జగిత్యాల జిల్లాలో కొట్టుకున్న గవర్నమెంట్ టీచర్లు, అడ్డుకోబోయిన మహిళా MEO పైన దాడి. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. పేరెంట్స్ మీటింగ్లో ఇద్దరు గవర్నమెంట్ టీచర్లు బండబూతులు తిట్టుకుంటూ కొట్టుకున్నారు. అయితే వారిని అడ్డుకోబోయిన మహిళా MEO పైన కూడా దాడి చేశారు. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం దోనూరు జడ్పీ హై స్కూల్లో శుక్రవారం పేరెంట్స్ మీటింగ్ టీచర్స్ సమావేశం నిర్వహించారు. అయితే MEO ఎస్ సీతామహాలక్ష్మి పాల్గొన్న సమావేశంలో స్కూల్ టీచర్ అయినటువంటి గడిపెల్లి మహేష్ అదే స్కూల్లో పనిచేస్తున్న కాశెట్టి రమేష్పై బూతులు తిడుతూ దాడికి దిగాడు. దీంతో రమేష్ సైతం మహేష్పై దాడికి దిగాడు. వారిని అడ్డుకునేందుకు వెళ్లిన ఎంఈఓను మహేష్ చేయి పట్టుకొని కొట్టాడు. ఇదిలా ఉంటే మహేష్ వ్యవహార శైలిపై గతంలో కూడా డీఈఓకు ఫిర్యాదు చేయడాన్ని మనసులో పెట్టుకుని రమేష్పై దాడి చేసినట్లు చెబుతున్నారు. ఈ ఘటనపై MEO సీతామహాలక్ష్మి ధర్మపురి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.